హాయ్ అండి అందరికీ, సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేమైతే బిర్యానీ చేసాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, పులుకులు పులుకులుగా ఉంది. చూడడానికి చాలా బాగుండేది కాదు, చాలా రుచిగా కూడా ఉంది. స్మెల్ కూడా అద్దరిపోతుందండి. చూడండి, పులుకులు పులుకులుగా బాస్మతి రైస్ వేసి చేసామండి. ఇన్ని రోజులుగా నేను వీడియో తీస్తున్నాను, మీరు చూస్తున్నారు. అయితే మేము మామూలు రైస్ వేసి అన్నం వండుతున్నాం చూశారు. ఇవాళ అయితే నేను బాస్మతి రైస్ వేసి అన్నం వండాను. చూడండి ఎంత బాగుందో, సూపర్ టేస్టీ, ఏమీ ఏమీగా ఉంది. దీనిలోకి పెరుగు పచ్చడి, గోంగూర. పెరుగు పచ్చడి కూడా రెడీ చేసాము. గోంగూర అయితే వండుతున్నాము. బిర్యానీ లేకే ఎప్పుడైనా కూడా పెరుగు పచ్చడి గోంగూర ఉంటే సూపర్ టేస్టీ, చాలా బాగుంటుంది.